ఆ స్కూల్లో విద్యార్థులు ఉపాధ్యాయులుగా ఉపాధ్యాయులు తల్లిదండ్రులు విద్యార్థులుగా మారారు తమ పిల్లలు ఇంగ్లీష్ భాషలో క్లాసులు చెబుతూ ఉంటే సంభ్రమాచార్యాలతో ఉప్పొంగిపోయారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం తాటిపాక జన్ స్కూల్లో డైరెక్టర్ శశి ఆధ్వర్యంలో స్టూడెంట్ లీడ్ కాన్ఫరెన్స్ నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఇంగ్లీష్ మ్యాథ్స్ సైన్స్ తదితర ట్యాబ్లు ఎల్ఈడి బోర్డ్ మరియు డ్రాయింగ్ చిత్రపటాలతో సబ్జెక్టులో తమ టీచర్ సమక్షంలో తల్లిదండ్రులు తోటి విద్యార్థులకు తమ నేర్చుకున్న పాఠాలను ఇంగ్లీష్ భాషలో సవివరంగా అద్భుతమైన బోధంతో మంత్రముగ్ధులు చేశారు పిల్లల ప్రతిభను చూసిన తల్లిదండ్రులు గతంలో తమ పిల్లలు సరిగా చదివేవారు కాదని ఇప్పుడు యాజమాన్యం శ్రద్ధతో బాగా చదువుతున్నారని సామాన్య జ్ఞానంతో ఉండే తమ పిల్లలు సంపూర్ణ జ్ఞానం వైపు అడుగులు వేస్తున్నారని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు ఎస్ఎల్సి వంటి కార్యక్రమాలు నిర్వహించడం వలన పిల్లల ఆలోచన విధానంలో మార్పులు వచ్చి క్రియేటివిటీ పెరిగి ప్రస్తుత పోటీ ప్రపంచాన్ని అతి సులువుగా అందుపుచ్చుకునేలా విద్యార్థులు తయారవుతారని ini sandar banget ya lirisaru.

morning. Subhavich morning. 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 morning opposite Yilin. is sham. ఇచ్చాను బాబు ఇంప్రూవ్ అవ్వడేవాళ్ళు పాప అవ్వలేదు ఈ స్కూల్ వచ్చాక పాప ఇంప్రూవ్ అయిపోయిందండి ఈ స్కూలు చాలా మంది చెప్పారు మేడం చెప్పు స్టార్టింగ్ అయింది ఇప్పుడే ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి స్కూలు ఇంకా అవ్వలేదు అని చాలా మంది చెప్పారు మేడం కానీ నేను మా పిల్లలు ఇందులో జాయిన్ చేయాలని పొట్టదారితో జాయిన్ చేశానండి కానీ పాప మాత్రం చాలా ఇంప్రూవ్ అయింది నేను ఎందుకు ట్రై చేస్తున్నానంటే మా పాప అసలు టూ ఇయర్స్ వస్తూ చదవలేదు కానీ ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అండి అదే నాకు చాలా ఆనందంగా థ్యాంక్ యూ నెక్స్ట్ స్కూల్ అండ్ టీచర్స్ అంతా ఇంగ్లీష్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇప్పటివరకు వాళ్ళు అలా మాట్లాడటం కానీ అవి చెప్పడం నేను ఇప్పటివరకు అయితే చూడలేదు చాలా ఇంగ్లీష్లన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చాలా బాగా చెప్తారు ఇంగ్లీష్ స్కూల్లో జాయిన్ చేసిన చాలా హ్యాపీగా కానీ

మార్నింగ్ మాములుగా దగ్గరికి వచ్చి ఒకటి నేర్పించి నాకు నేను చెప్తుంటే ఎంత బాగా ఇంప్రూవ్ అయ్యాడా అనిపించింది నేను అయితే ఇప్పుడు అర్జున్ గారికి వచ్చాను అర్జున్ అయితే చాలా బాడాలు అప్పాడు ఇంకా బాడాలు అవుతాడని అనిపిస్తున్నాను థ్యాంక్ యూ చాలా సెవెంత్ క్లాస్ చూస్తాను సెవెన్ స్కూల్కి వచ్చాక నాకు చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యింది ఏంటంటే తను ఏమీ భయపడకుండా చెప్పడం చెందడం అన్ని బాగా చేస్తుంది ఈ స్కూల్లో జాయిన్ చేసి నాకు చాలా మంచిది అనిపించింది మంచి జరిగింది అనిపించింది చాలా ఇంప్రూవ్మెంట్ అయితే బాగా బాగా జరిగిందండి తను భయపడేది కూడా భయపడకుండా తను చెప్పగలుగుతాను ఏం చదువుతుంది చేస్తుంది అనేది తను తన సొంతంగా చెప్పగలుగుతుంది దానికి నేను చాలా సంతోషిస్తాను ఇంకా ఈ స్కూల్లో ఉంటే ఇంకా ఇంప్రూవ్ అవుతుందని నేను కోరుకుంటున్నాను మా పిల్లలు ఫోర్త్ క్లాస్ అవ్వబాబు ఫస్ట్ క్లాస్ అవ్వబాబు ఫోర్త్ క్లాస్కి జర్నీ ఫస్ట్ క్లాస్ నందర్ స్కూల్ అయితే చాలా బాగుందండి మేము ఇయరే జాయిన్ చేసాం లాస్ట్ ఇయర్ వేరే స్కూల్లో ఉండేవాళ్ళం ఈ స్కూల్కి వచ్చాక ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగుంది ఎస్ఎల్సి ప్రోగ్రామ్ కూడా చాలా బాగుంది నాకైతే కాలేజ్ డేస్ గుర్తు వచ్చాయి సో పిల్లలకు కూడా ఎంకరేజ్మెంట్ చాలా బాగుంది థ్యాంక్ యూ చాలా భయపడుతుంది మాట్లాడడానికి స్టేజ్ ఇయర్ చాలా ఎక్కువ మా చాలా మట్టుకు తగ్గింది ఇప్పుడు బానే చెప్పాడు బాబా వచ్చానండి పర్లేదు ఇంప్రూవ్ అయినట్టు బాగానే లాంగ్వేజ్ కూడా బాగా మాట్లాడలేదండి ఎస్ఎల్సి ప్రోగ్రామ్ చాలా బాగా చెప్పింది హ్యాపీగా ఫీల్ అయ్యారు పేరు రాంబాబు మా పాప ఇక్కడే చదువుతుంది థర్డ్ క్లాస్ గీతా ప్రణుష తన పేరు అక్కడికి ఇక్కడ వేరియేషన్ కనిపిస్తుంది పక్కాగా దేని గురించి అంటే తను చదవడంలో కొంచెం ఇంప్రూవ్ అయ్యిందండి ప్లస్ ఇప్పుడే మనకి స్టూడెంట్ లీడ్ యాప్ కాన్ఫర్సేషన్లో చూసానండి ఇప్పుడు తను బాగా చెప్పింది తను చెప్పడం తర్వాత ఎక్స్ప్లెయిన్ చేయటం బోర్డు మీద రాయటం కొంచెం బా బాగుందండి ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించింది బిఫోర్కి ఇప్పటికి సో స్కూల్ టీమ్కి మేనేజ్మెంట్కి నేను థ్యాంక్స్ చెప్తున్నానండి Thank you. Cool. I have came to review my brother's children uh, who were studying in first class. And her name is Dikshita, and and her brother' name is Sohit, and they have an elder sister, and her name is Deviakshia. The, the the three were studying in here, and I have observed a thing that the lot of the, uh, the most of the students were performing well. I have seen them, and some were still developing, but compared to uh, when when compared to our children they were better performed well than their older schools I have seen a lot of growth uh, among them uh, but they still need to develop more and I hope that they will have a better and brighter future and they will have even good results also thank you second class with uh, next year school వెరీ గుడ్ టాకింగ్ వెరీ గుడ్ రీడింగ్ వెరీ గుడ్ స్టడీ ఈజ్ రైటింగ్ కూడా వెరీ గుడ్ ఇస్ క్లాస్ టీచర్స్ వెరీ గుడ్ స్టడీస్ థ్యాంక్ యూ వెరీ నెక్స్టెన్ స్కూల్ యాజ్ ఎ పేరెంట్ మా బాబు చాలా బాగా స్టడీ స్కూల్కి వచ్చాక వెరీ ప్రౌడ్ ఇలా వస్తాను ఇలా కాన్ఫిడెన్స్ మీటింగ్స్ అలా కండక్ట్ చేయడం బాబు గురించి చెప్పడం బాగుందండి బాగా నచ్చింది స్కూల్లో జాయిన్ చేసినందుకు థ్యాంక్ యూ అమ్మాయి అయితే మా స్టడీ అయితే బాగుంది బాగా చెప్తున్నారు బాగుంది నమస్కారం అండి ఇక్కడ మా బాబు ఒక బాబు థర్డ్ క్లాసు ఒక బాబు సెకండ్ క్లాసు ఇద్దరు కూడా అంతకు ముందు మీద బాగుందని బెటర్ బెటర్గానే ఉంది మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంది ఇక్కడ ఓకే అండి థ్యాంక్ యూ మా అబ్బాయి థర్డ్ క్లాస్ చదువుతున్నాడు అండి నా స్కూల్లోని అది నా నా ముందు సంవత్సరం అయితే రైటింగు అసలు బాగుండేది కాదు ఈ టూ మంత్స్లోనే రైటింగ్ కొంచెం ఇంప్రూవ్ అయింది ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది స్టడీ పరంగా మేము అనుకున్నట్టుగానే ఈ స్కూల్లోనే ఈ టూ మంత్స్లోనే కొంచెం పిల్లల్ని కొంచెం ఇంప్రూవ్ చేయగలిగారు బాగుంది ప్లస్ మా అమ్మాయి యూకేజీ చదువుతుంది వేరే స్కూల్కి రావాలంటే చాలా ఇబ్బంది పెట్టేసి స్కూల్కి వెళ్ళేది కాదు అంత మౌనం చాలా ఇబ్బందిగా ఉండేది ఇక్కడికి వచ్చిన తర్వాత బాగానే అవుతుంది బాగానే చదువుతుందండి హోంవర్క్ అది కూడా బాగానే చేసుకుంటుంది ఇంకా ఈ టూ మంత్స్లోనే మాకు ఇంప్రూవ్ అనిపించింది తర్వాత ఇంకా నెక్స్ట్ ఉంది కాబట్టి ఇంకా బాగా రావాలని ఈ స్కూల్ యాజమాన్యానికి ఈ సిబ్బందికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం పిల్లలు సిక్స్త్ క్లాస్ హాస్ని చదువుతుందండి ఫోర్త్ క్లాస్ టెవెన్త్ చదువుతున్నాడు అండి స్కూల్లో జాయిన్ చేసిన దగ్గర నుంచి మా పిల్లలు బాగా చదువుతున్నారు ఈ ఎస్ఎల్సీ అనే ప్రోగ్రామ్ కూడా మాకు చాలా బాగా నచ్చిందండి పిల్లల్లో చాలా ఇంప్రూవ్మెంట్ అది బాగా పెరుగుతుందండి ఇలాంటివన్నీ బాగా చేసి పిల్లలు బాగా చదువుకోవాలనేసి కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ మా అబ్బాయి కొండేటి వెంకట గణేష్ ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు నెక్స్ట్ వెంకట వెంకటదుర్గా ప్రసాద్ ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు నెక్స్ట్ వచ్చేసి కొండేటి వెంకట లోకేష్ గౌడ్ థర్డ్ క్లాస్ చదువుతున్నారు ఈరోజు కండక్ నెక్సిజన్ స్కూల్ కండక్ట్ చేసినటువంటి ఎస్ఎల్సి ప్రోగ్రాంలో మా అబ్బాయి ముగ్గురు కూడా స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ బాగానే ఇచ్చారండి ఇదివరకు మీద పోలిస్తే ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయ్యారు వెల్ గుడ్ బాగుంది హాయ్ నా నేము టీఎంసీ శేఖర్ మై చిల్డ్రన్స్ నెక్సిజన్ స్కూల్లో ఫస్ట్ క్లాస్ అండ్ యూకేజీ చదువుతున్నారు ఈరోజు ఎస్ఎల్సి ప్రోగ్రామ్ నిమిత్తం మేము అక్కడికి రావడం జరిగింది పేరెంట్స్ ఈరోజు మా పిల్లల్ని ఒక మా ముందే వాళ్ళు క్లాసెస్ చెప్పటం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం చూస్తే చాలా అయింది వారు ఇంగ్లీష్లో కూడా చాలా ఇంప్రూవ్ అవుతూ ఉన్నారు చాలా బాగుంది వాళ్ళు స్టడీ కానీ గ్రోత్ కానీ ఎక్సలెంట్గా ఉంది స్కూల్ యొక్క కేరింగ్ కూడా చాలా బాగుంది చాలా పిల్లల్లో కూడా ప్రతి సబ్జెక్ట్లోనూ క్లారిటీగా చెప్తూ ఉన్నారు ప్రతి సబ్జెక్టు సబ్జెక్టు బాగుంది చాలా ఎక్సలెంట్ ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ మేడం మేడం గారు కానీ ప్రిన్సిపల్ మేడం గారు కానీ అందరికీ కూడా థ్యాంక్ యూ చెప్తూ ఉన్నాను మై సెల్ఫ్ కుల్చు మై డాటర్ షీ స్టడింగ్ ఇన్ నెక్జన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇన్ తాటిపాక హర్ నేమ్ ఇస్ ఇన్సియా ఫాతిమా ఇన్ థర్డ్ స్టాండర్డ్ షీ స్టడింగ్ And coming to her performance uh, in studies, uh, I'm happy with her. She's uh, today, uh, she's uh, presented uh, about the continents and the oceans. I'm happy with that. And uh, that's a great um, presentation and overall uh, uh, thing is she's improved uh, talking in English and her behavior and her communication skills each and everything. అండ్ ఐ విల్ థ్యాంక్స్ టు శశి మేడం అండ్ హర్ క్లాస్ టీచర్ భవానీ మేడం లైక్ దే ఆర్ టేక్ టేకింగ్ కేర్ అండ్ హస్ దేర్ కిట్ అండ్ ఐ విల్ స్పెషల్ థ్యాంక్స్ టు రాణి మ్యామ్ ఆల్సో థ్యాంక్ యూ ఇప్పుడైతే నెక్స్ట్ జాన్ ఈజీ అవసరమో జాయిన్ చేసాం అయితే ఇంతకుముందు ఇంతకు ముందు అంటే ఇప్పుడు కొంచెం ఇంగ్లీష్ అయితే బాగుంది మాకు అక్కడ ఇంగ్లీష్ స్టడీ అయితే కొంచెం తక్కువ ఉండేది ఇక్కడ వచ్చిన వరకు కొంచెం ఇంప్రూవ్ అయ్యింది బాగా చదువుతుంది అని నాకైతే అనిపించింది మా అమ్మాయిలు చదువుతున్నారండి ఇలా ఎస్ఎస్ఎల్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం చాలా బాగుంది వాళ్ళు ఏంటంటే బ్రైట్ గా మాట్లాడడానికి చేయడానికి వీళ్ళకి బాగా మాట్లాడడం అనేది స్టేజ్ పర్ఫార్మెన్స్ బాగా వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఈ నెక్స్ట్ జన్లో ఈ కండక్ట్ చేయడం వల్ల మా పిల్లలు చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది మాకే చాలా హ్యాపీగా ఉంది థర్డ్ క్లాస్ కృతిక రిషిక మా అమ్మాయిలు ఇద్దరు థర్డ్ క్లాస్ ఏ సెక్షన్ చదువుతున్నారు మా లాస్ట్ స్కూల్కి స్కూల్ మార్చమ్ స్కూల్ స్కూల్కి ఈ స్కూల్కి చాలా పికప్ బాగుంది థ్యాంక్ యూ నెక్స్ట్ ఇయర్ నమస్కారం అండి నా పేరు కమల మా అబ్బాయి స్కూల్లో చదువుతున్నారు నెక్స్ట్ ఇయర్ స్కూల్లో చదువుతున్నారు మా మా అబ్బాయి నేమ్స్ మోక్ష సాయి తను ఈ విధంగా చాలా ఇంప్రూవ్ అయ్యాడు ఏఎస్ఎల్సి ప్రోగ్రామ్ వచ్చి వీళ్ళకి బాగా యూజ్ అవుద్ది నెక్స్ట్ జన్ తీసుకు వెళ్ళడం రావడం తప్ప ఏది సరిగ్గా ఇది వేయబడు కాదు కాదు అప్పుడు నెక్స్ట్ జన్ నుంచి ఫోన్ చేశారు ఇలా మేడం మేము ఆ అబ్బాయిని మేము కేర్ తీసుకుంటాము మా పరిస్థితి బాగాలేదు మా పరిస్థితి బాగలే కొంచెం మేము కేర్ తీసుకుంటామని ఇక్కడ ఒక మేడం ఫోన్ చేశారు ఆ మేడం వల్ల మేము ఇందులో జాయిన్ చేసాము మా బాబుకు కూడా సాయంత్రం కూడా కేర్ అన్నమాట సాయంత్రం పూర్వక కేర్ తీసుకుంటామని ఇంటికి వచ్చింది అసలు ఇంగ్లీష్ ఓరడే రాదు చెప్పకపోవడం చెప్తున్నాను నిజంగానే కొంచెం కొంచెం ఇంగ్లీషు ఎలా మాట్లాడాలన్నప్పుడు కూడా అసలు ఏమీ రాదు అసలు అంబ్రె స్పెల్లింగే రాదు మా అబ్బాయికి కొంచెం ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం బాగా అయింది ఇంగ్లీష్ కూడా వాళ్ళ వాళ్ళక్కలతో కూడా కొంచెం ఇదిగా ఉన్నంతలో మాట్లాడుతున్నాడు పర్వాలేదు చెప్పాడు అక్కడ చెప్పాడండి బాగా చెప్తున్నా బాగానే చెప్పాడండి బాగానే చెప్పాడు హ్యాపీ అని ఇక్కడ జాయిన్ చేసిన కాని కొంచెం హ్యాపీ అసలు ఏమి రాదు అనుకున్నవాడు ఎంతో కొంత కొంచెం కొంచెం చెప్తున్నాడు అది మెయిన్ అందరికీ నమస్కారం అండి నా పేరు కేపూర్ణ మా బాబు పేరు పీగన బాబు నెక్స్ట్ నెక్స్టెండీ స్కూల్లో ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు అండి అక్కడ కొంచెం స్లోగా ఉండడం పాడుపడే ఇబ్బంది అంతా చూసి నేను ఈ స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది ఈ స్కూల్ చాలా బాగుందని టీచర్స్ కూడా చాలా మంది చెప్పడంతో బాబుని ఈ స్కూల్లో జాయిన్ చేశాను ఫస్ట్ ఫస్ట్ మంత్ తో పోల్చుకుంటే ఈ మంత్ ఎఫ్ఏ వన్ అయ్యాక బాబు చాలా డెవలప్మెంట్ అయ్యాడు హ్యాండ్ రైటింగ్ ఏంటి సబ్జెక్ట్ ఇంప్రూవ్మెంట్ ఏంటి ప్రతి విషయంలోనూ కూడా టీచర్స్ కూడా నాకు అలాగే కోఆపరేట్ చేస్తున్నారు నేను బయట స్కూల్స్తో పోల్చుకుంటే ఈ స్కూల్ అయితే నాకు చాలా బెటర్ అనిపించింది అంటే పిల్లడు వెంటనే డెవలప్ డెవలప్ అవ్వడండి ఏంటంటే ఈ ఎస్ఎల్సీ గురించి నాకైతే ఏ స్కూల్లోనే నేనైతే చూడలేదండి ఏంట్రా బాబు ఇలాగా ఈ ప్రోగ్రామ్ ఏంటి యాక్టివిటీ ఏంటి అని అడిగితే ఇలాగా ఒక టాపిక్ ఇస్తా ఇచ్చారమ్మా అది చెప్పాలి అని నన్నయ్య అయితే ఇప్పుడు వెళ్ళి చూస్తే మొత్తం అంతా కూడా తనకిచ్చిన టాపిక్ అంతా కూడా తన బాగానే చెప్పగలిగాడు నాకు చాలా హ్యాపీ అనిపించిందండి నా పేరు గుణలక్ష్మి నేను పోనవరం నుంచి వచ్చాను నాకు ఇద్దరు అండి ఇక్కడే చదువుతున్నారు వేరీ బెస్ట్ స్కూల్ అండి ఎక్సీజన్స్ స్కూల్ నాన్సీ అమూల్య అయితే చాలా బాగా ఇంగ్లీష్లో అవి కూడా చాలా బాగా మాట్లాడతారండి అలాగే స్టడీలో కూడా చాలా గుడ్ అండి వేరే బాగా అంటే చాలా బాగా చదువుతున్నారు ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ముందు వేరే స్కూల్లో జాయిన్ చేశాం కానీ అక్కడ అంత ఇంగ్లీష్లో మాట్లాడడం అవి ఏం నేర్పలేదు కానీ ఇక్కడైతే చాలా బాగా అయితే ఇంగ్లీష్లో మాట్లాడడం పిల్లలకి ఒక ప్రోగ్రామ్స్లో ఏంటి స్టడీలో ఏంటి అంత కూడా బాక్ కనెక్ట్ చేస్తున్నారు రెండి స్కూల్లో నెక్స్ట్ జనరీ వెరీ బెస్ట్ స్కూల్ ఎండి యా గుడ్ మార్నింగ్ నెక్జమ్ మై నేమ్ ఇస్ రామ్ భదరవ్ ఐ హావ్ ద 3 చిల్డ్రన్స్ వన్ ఇస్ సన్వినాగశ్రీ 5త్ క్లాస్ అండ్ సెకండ్ చైల్డ్ ఇస్ జాన్సీ సివశ్రీ ఇన్ ఫస్ట్ స్టాండర్డ్ అండ్ మోహన్ సిద్దు యూకేజీ ది డ్రికిట్స్ ఇస్ నౌడేస్ ఇస్ గుడ్ చేంజెస్ ఇన్ నెక్జమ్ స్కూల్ అండ్ స్పెషల్లీ సన్వినాగశ్రీ And uh, reading skills and uh, speaking skills is very extraordinary now. Right now before then. And uh, Jansi is also good. And today is uh, giving the one presentation for the max is also good. And uh, Siddhu is UKG is also a little bit okay, but uh, need to need uh, more. Uh, <coughs> Thank you. నమస్కారం నా పేరు లక్ష్మి నేను నెక్స్ట్ టైం స్కూల్ ఎందు సోషల్ స్టడీస్ ఫెసిలిటేటర్గా వర్క్ చేస్తున్నాను ఈరోజు మా స్కూల్ యందు ఎస్ఎల్సి అనే ప్రోగ్రాం నిర్వహించాము ఎస్ఎల్సి అంటే స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ మా డైరెక్టర్ మేడం అయిన శశి మ్యామ్ గారు ఈ కార్యక్రమం ఎంచుకోవడంలో ముఖ్య ఉద్దేశం పిల్లల్లో ఒక నైపుణ్యాన్ని సృజనాత్మకతను వెలికి తీయడం కోసం ఆవిడ ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని స్టూడెంట్ లెట్ కాన్ఫరెన్స్లో విద్యార్థులు వారు ఈ రెండు మూడు నెలల్లో వారు ఏదైతే పాఠాలను నేర్చుకున్నారో వాళ్ళ తల్లిదండ్రుల ముందు వివరించడం అంటే రెగ్యులర్ పేరెంట్ టీచర్ మీట్ అంటే టీచర్ స్టూడెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు పేరెంట్కి కానీ ఇక్కడ విద్యార్థుల యొక్క ప్రతిభ పాఠ వాళ్ళను వాళ్ళ నైపుణ్యాలను సృజనాత్మకతను తల్లిదండ్రులు ప్రత్యక్షంగా తెలుసుకునే విధానం ఇది ఈ స్టూడెంట్ లెట్ కాన్ఫరెన్స్లో ఎస్ఎల్సి అనే ప్రోగ్రాంలో తల్లిదండ్రులు ప్రత్యక్షంగా వారు వారి పిల్లలు వివరించే పాఠాలను ప్రత్యక్షంగా చూసి ప్రతి సబ్జెక్ట్ యందు వాళ్ళ క్యాపబిలిటీని ఎంతవరకు ఉన్నారో వాళ్ళు తెలుసుకుంటారు దీని ద్వారా ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ వారి యొక్క క్యాపబిలిటీస్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళు ఫర్దర్గా వాళ్ళ ఫ్యూచర్కి ఏది అవసరమో అది మేము సజెస్ట్ చేసే విధంగా ఈ ప్రోగ్రాం ఉంటుంది అండ్ ఇందులో దీని ద్వారా స్టేజ్ ఫియర్ పోగొట్టడం లేదా ప్రత్యేకించి క్రియేటివిటీని ఇంప్రూవ్ చేయడం కూడా మొదలగైన లీడర్షిప్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి ఈ రోజు జరిగిన కార్యక్రమంలో తల్లిదండ్రులు చాలా ఎక్కువ సంఖ్యలోనే హాజరయ్యారు వారందరూ కూడా చాలా సంతోషించి ఈ ప్రోగ్రాం ఇలా చెప్పడం వల్ల ఇలా నిర్వహించడం వల్ల వారు చాలా సంతోషంగా భావిస్తున్నారు అండ్ వాళ్ళ పిల్లలు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చూసి వాళ్ళు చాలా ఆనందించారు అండ్ మా డైరెక్టర్ మేడంతో స్వయంగా వారు ఈ ప్రోగ్రామ్ చాలా బాగుందని చెప్పి మీరందరూ హాజరైన ప్రతి తల్లిదండ్రులు కూడా దీన్ని సక్సెస్ చేసినందుకు చాలా థ్యాంక్స్ అండి ఈ స్టూడెంట్ లెట్ కాన్ఫరెన్స్ ద్వారా పిల్లలు సెంటర్ ఆఫ్ ద స్టేజ్గా నిలుస్తారు దీని ద్వారా వాళ్ళ లెర్నింగ్ జర్నీలో అచీవ్మెంట్స్ గోల్స్ ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు ఈ స్టూడెంట్ లెట్ కాన్ఫరెన్స్ ద్వారా పిల్లలు టెక్స్ట్ బుక్ రీడింగ్ అలవాటు అవుతుంది అండ్ టెక్స్ట్ బుక్ రీడింగే కాకుండా టీచర్ వేసే ప్రతి ప్రశ్నకు వినూత్నంగా జవాబులు ఇచ్చే అవకాశం కలుగుతుంది